ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైనటువంటి నామములో మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచు ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములోనికి మిమ్ములను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ మీతో కలిసి ఈరోజు వాగ్దానమును ధ్యానించుటకు ఆనందిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము ప్రసంగి గ్రంథము పదకొండవ అధ్యాయము పదవ వచనము. లేత వయస్సును నడిప్రాయమును గతించిపోవునవి గనుక నీ హృదయములో నుండి వ్యాక్యూలమును తొలగించుకొనుము, నీ దేహమును చెరుపు దాన్ని తొలగించుకొనుము. ఈ మాటను బట్టి దేవుడు ఈ సృష్టిలోని మానవాళి అంతటిని ఉద్దేశించి పలుకుచున్నటువంటి మాటలు ఎంత విలువైనయో గ్రహించుట, విశ్లేషించుట ఎంతో అవసరమై ఉన్నది అని ఈ భాగము మనకు జ్ఞాపకము చేయుచున్నది. ఎందుకనగా రెండు విషయాలు ఇక్కడ మనకు బయలుపరచబడుచున్నవి. మొదటిది, వయస్సు అనేది గతించిపోయేది. రెండవది జ్ఞాపకం చేస్తూ నీ హృదయమును నీ దేహమును చెరుపు వాటిని నీలో నుండి తొలగించుకొనుము. ఈ రెండు మాటలు మనల్ని ఎంతగానో ఆలో ఆలోచింప చేస్తున్నట్లుగా జ్ఞాపకము చేసుకోవచ్చు. స్నేహితులారా, వైద్య శాస్త్రమును మనం పరిశీలన చేసినప్పుడు అతి ప్రాముఖ్యమైనటువంటి విభాగముగా వైద్య శాస్త్రంలో మనం వింటున్నటువంటి మాటలను చూసినప్పుడు ఆపరేషన్ విభ విభాగము అనేది చాలా ప్రాముఖ్యమైనది, శస్త్ర చికిత్స చేసేటటువంటి ఈ భాగము. ఎందుకంటే మనిషి యొక్క శరీరంలో ఏదైనా భాగము చెడిపోయినట్లయితే అది నొప్పిని, బాధను, హానిని జరిగించేదై శరీరంలో ఉన్నట్లయితే ఆ వ్యక్తికి ప్రమాదము కాబట్టి, ఆ వ్యక్తి బ్రతకడానికి అవకాశాలు ఉండయి కాబట్టి ఆ వ్యక్తిలో నుంచి ఆ నశింపజేస్తున్న, నొప్పిని సృష్టిస్తున్న, బాధిస్తున్నటువంటి దానిని తొలగించడము ఎంతో మంచిది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఎందుకంటే అది తీసివేయని ఎడల అది ప్రమాదము, అది ఎంతో నష్టాన్ని కలగజేసేదిగా ఉంటుంది. అలాగే ప్రాముఖ్యమైనటువంటి అత్యవసరమైనటువంటి ఆలోచనలో ఈరోజు వాగ్దానమును మనం గమనించినప్పుడు కూడా జ్ఞాని అయినటువంటి సొలొమోను రాజు మాట్లాడుచు ఆయన దేవుడు తనకు అనుగ్రహించినటువంటి అనుభవ జ్ఞానముతో ఈ విధంగా పలుకుతున్నటువంటి మాటలు మనల్ని ఎంతో ఆలోచింపజేస్తూ ఉంటున్నాయి. ఎందుకంటే ఆయన ఈ అధ్యాయం అంతా వ్యర్థము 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 సమస్తము వ్యర్థము అని పలుకుతున్నటువంటి ఆ వ్యక్తి ఈ సందర్భానికి వచ్చేసరికి ఆయన మాట్లాడుచున్నటువంటి మాటలు ఏంటంటే, లేత వయస్సును నడిప్రాయమును గతించిపోవును గనుక. ఇది మానవ జీవితంలో ఇది తరిగిపోయేది, ఇది తప్పనిసరిగా మనలో నుంచి వెడలిపోయేది. ఎందుకంటే వయస్సు అనేది అది తిరిగి వచ్చేది కాదు. అది చాలా విలువైనది, అది చాలా చిన్నది. అది ఏ క్షణములో ఏ పరిస్థితి ద్వారా ఆ వయస్సు అనేది మనము కోల్పోతామో తెలియనటువంటి పరిస్థితి. కాబట్టి మనుషుల జీవితంలో ఆనందము సంతోషము అని కోల్పోయి బ్రతకడము కంటే, జీవించడము కంటే వీటిని ఏ విషయాల ద్వారా కోల్పోతున్నాము, ఏ విషయాల ద్వారా మనం మనోవేదనకు, దుఃఖానికి, బాధకు, విచారముకు, వ్యాకులపడుటకు మనం కృంగిపోయేటటువంటి పరిస్థితులకు వస్తూ ఉంటున్నాము, వాటిని గ్రహించి పరిస్థితులను ఎదుర్కొనేటటువంటి విధంగా సిద్ధపడము ఎంతో అవసరమై ఉన్నది అనేది జ్ఞాపకం చేయబడుతుంది. అందుకే వీటిని ఎందుకు నీవు కోల్పోతావు? సంతోషాన్ని, ఆనందాన్ని, ఇచ్చినటువంటి ఆయుష్ను, ఆరోగ్య బలములను నువ్వెందుకు వ్యర్థపరుచుకుంటావు? నీ హృదయంలో ఉన్నటువంటి నిన్ను బాధ పెట్టేటటువంటి దాన్ని తొలగించుకుంటే సరిపోతుంది కదా. నీ హృదయంలో నీ శరీరంను పాడు చేసుకుంటున్నటువంటి లేదా పాడు చేయడానికి అవకాశం ఇస్తున్నటువంటి ఆ స్థితిని తొలగించుకుంటే సరిపోతుంది కదా అనేది ఇక్కడ జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. ఎందుకంటే ఈరోజు సగటు మానవులను మనం చూసినప్పుడు వారి వేదనకు, వారి దుఃఖానికి, వారి అనారోగ్యానికి, వారి వారి స్థితులలో ఆనంద సంతోషములు కోల్పోవడానికి కారణం ఏంటి అంటే మనోవేదనండి. అతన్ని వ్యాకులపరిచేటటువంటి, అతన్ని బాధించేటటువంటి, అతన్ని వేధించేటటువంటి ఆలోచనలండి. ఆ పనులు లేదా ఆ కార్యములు లేదా ఆ వస్తువులు వారిని బాధిస్తూ ఉంటాయి. ఈరోజు ఎంతమందిని ఎన్ని విధాలుగా ఏ ఏ పరిస్థితులు మనల్ని బాధిస్తున్నాయో మనందరికీ తెలిసినదే. కుటుంబ సమస్యలు బాధిస్తూ ఉండవచ్చు, సమాజంలో ఎదురవుతున్న పరిస్థితులు బాధిస్తూ ఉండవచ్చు, మా నా మా అనుకున్నటువంటి వారే మనల్ని అవమానకరంగా చూస్తూ ఉండవచ్చు. ఎన్ని విధాలుగా ఏ పరిస్థితులు మనం ఎదుర్కొంటున్నాము, లేదా ఏ ఏ వస్తువులు ఏ ఏ తినడం ద్వారా త్రాగడం ద్వారా మన శరీరము నశించిపోతుందో, మన ఆనందమును, మన కుటుంబంలో సంతోషమును, మన భార్య భర్తలతో, పిల్లలతో, ఇరుగు పొరుగుతో సంతోషాన్ని ఆనందింప చేయలేకుండా మన శరీరాన్ని కృషింపజేస్తూ మనం నడిప్రాయముకు, ఇదిగో వృద్ధాప్యంకు వచ్చినప్పుడు ఎందుకు ఈ నా స్థితి ఈ విధంగా అయ్యింది అని ఆ ఆలోచన చేయకముందే నీలో నిన్ను పాడు చేసేదాన్ని దూరం చేసుకోవడము మంచిది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రస్తుత దినములలో మానవ జీవితాలను మనం పరిశీలించినప్పుడు లేదా మానవాళిని అంతటిని మనం పరిశీలిస్తూ ఉంటున్నప్పుడు వయస్సు అనేది గతించిపోతున్నది. కానీ హృదయములో హానికరమైన బాధలు కలిగించే, హృదయాన్ని బాధ పెట్టేటటువంటి విషయాలు మాత్రము తొలగిపోవట్లేదు. కక్ష, పగ, ఈర్ష, ద్వేషము, ఓర్వలేనితనము, అణచివేతలు, దూషించడము, ద్వేషించడము, అది కుటుంబంలో ఆరంభమై, జీవితంలో ఆరంభమై సమాజంలో విచ్ఛిన్నము చేసేటటువంటి పరిస్థితుల దాకా అది తీసుకొని పోతూ ఉంటుంది. కాబట్టి నీ హృదయమును పాడు చేసేటటువంటి, నీ శరీరమును పాడు చేసేటటువంటి, ఈ సమాజానికి, కుటుంబానికి హానికరమైనటువంటి విలువలను కోల్పోతూ మానవత్వాన్ని కాపాడుకోలేనటువంటి దిగజారిన స్థితికి మారుస్తున్నటువంటి ఆ పరిస్థితులను నీవు నీలో నుంచి తొలగించుకొని దేవుని వాక్యం ఈ ఉదయకాల సమయమున మనందరినీ హెచ్చరిస్తూ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే దేహం అనేటటువంటి ఈ మన జీవితంలో ఈ దేహము అనేది ఈ వ్యవస్థలను కాపాడడానికి, మాదిరిని చూపించడానికి, మానవత్వాన్ని మేలుకొల్పడానికి, ఆరోగ్యముతో జీవించడానికి, విలువలు అనేటివి ఇదిగో ఈ లోకానికి, సమాజానికి విస్తరింప చేయడానికి వీటిని మనలో నుంచి, మన హృదయంలో నుంచి తొలగించుకునే అవసరము ఎంతైనా ఉంది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన స్నేహితులారా, ఈరోజు వాగ్దాన ధ్యానంలో ఈ వినుచున్నటువంటి మనము మన దేహమును, మన హృదయమును, మన కుటుంబ విలువలను, మన సమాజము మానవత్వాన్ని, ఆరోగ్యకరమైన ఆనందకరమైనటువంటి జీవిత విధానాన్ని మనలో పాడు చేస్తున్నటువంటి క్రియలు ఏమిటి? మనల్ని మనం ఒక్కసారి పరిశీలించుకుందాం. మనల్ని మనం ఒక్కసారి ఆలోచన చేద్దాం. ఇక్కడ ఎంతో అనుభవాల ద్వారా ఈరోజు జ్ఞాని ఎవరు అని ఆలోచన చేసినప్పుడు ఇదిగో జ్ఞాని అయినటువంటి సొలొమోను అని కూడా ఇంటర్నెట్లో సైతము చూపించగలిగినటువంటి గొప్ప జ్ఞానవంతుడు. ఆయన మాట్లాడుచున్నటువంటి మాటలేం తెలుసా? లేత వయస్సు నడిప్రాయము గతించిపోతుంది. ఇదిగో నీ హృదయమును పాడు చేసేటటువంటి వ్యాఖ్యులమును, నీ శరీరమును పాడు చేసుకునేటటువంటి దాన్ని నీవు తొలగించుకోలేకపోతే నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని, నీ విలువలను నీవే కోల్పోతున్నటువంటి వ్యక్తివి. నీలో పాడైనటువంటి శరీర భాగాన్ని తొలగించుకో, నీలో పాడైనటువంటి మనస్తత్వాన్ని తొలగించుకో, నీలో విభేదించేటటువంటి గుణలక్షణాలను తొలగించుకో అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఈ ఉదయకాల సమయమున మనము ఏ విధంగా ఆలోచించగలుగుతున్నాం? సంతోషాన్ని కోల్పోతూ ఉంటున్నామా?
ఆనందాన్ని కోల్పోతూ బ్రతుకుతూ ఉంటున్నామా? విలువలను కాపాడలేనటువంటి నిస్సహాయులుగా మేము మిగిలిపోతూ ఉంటున్నామా? మనల్ని మనం గ్రహించాలని దేవుడు హెచ్చరిస్తూ ఉంటున్నాడు, జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మమ్మల్ని, మా హృదయాలను, మా శరీరాలను, మా దేహములను చెరుపుచున్నవి ఏమిటి? వ్యాక్యూలముకు ఇదిగో దిగజారుస్తున్నటువంటి పరిస్థితులు ఏమిటి అని గుర్తించగలిగినటువంటి ఆలోచన మా ముందుంచినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. చిన్న శరీరంలో ఒక భాగం పాడైతేనే, ఆ శరీరంలో నుంచి దాన్ని తొలగిస్తేనే బ్రతుకుతాడు అనే సత్యాన్ని జ్ఞా జ్ఞాపకం చేసుకున్నటువంటి మేము ఈ సమాజానికి, విలువలకు, మానవత్వానికి, కుటుంబానికి, ఇదిగో సంతోషానికి విఘాతము కలిగిస్తున్నటువంటి ఇలాంటి చెడబెడుతున్నటువంటి పరిస్థితులు ఏమైనా ఉంటే మాలో నుంచి తొలగించుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయమున కన్నీళ్లతో ఉన్నటువంటి బిడ్డలను బట్టి, దుఃఖములు ఉన్నటువంటి బిడ్డలను బట్టి, అవసరతలతో ఉన్నటువంటి బిడ్డలను బట్టి, అయ్యా దేవా ఇది నా జీవితంలో జరగాలి రోజు అని విజ్ఞాపనలు చేస్తున్నటువంటి బిడ్డలను బట్టి ప్రార్థిస్తూ ఉంటున్నాం. వారికి కావలసిన ఈవులను ఇవ్వండి, వరములను ఇవ్వండి, ఆశీర్వాదములను ఇవ్వమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా ఈ ఎండలు ముదిరినటువంటి వేళలో, ఇది ఎండ దెబ్బ అయినను వడగాలి దెబ్బ అయినను బిడ్డలకు తగులకుండా వారి ప్రయాణాలలోను, పనులలోను, చేతుల కష్టార్జితములలోను, పంట పొలాల్లో పాడి పశువులను కాయిచున్నటువంటి సందర్భాల్లోనూ నీ కాపుదలని, సంరక్షణను అనుగ్రహించి దినదీవెనలతోనూ ఆశీర్వాదములతో నింపుమని, వారి కోరికలను మనవులను అంగీకరించి ఆశీర్వాదములతో నింపుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు నీడై దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.